హాయ్ అండి, సర్ప్రైజ్ కిచెన్కు స్వాగతం. ఈరోజు మనము స్వీట్ కార్న్తో వడలు చేసుకుందామండి. వాటికి ఒక 2 మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాము. ఇవి వడలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి అండ్ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ మొక్కజొన్న కంకులు మనము మొత్తం గ్రైండ్ చేసి ఇలా పెట్టుకున్నామండి. మరీ మెత్తగా అవ్వకూడదు, ఇలా ఇలా అవ్వాలి. ఇందులో ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండ్ కరివేపాకు, అలాగే కొత్తిమీర అండి. ఒక 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. అలాగే ఒక చిన్న అంగుళం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి తీసుకొని ఇవి మూడు కలిపి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాము. ఇలా 2 కంకులు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి. మనము దీన్ని కచ్చాపచ్చానే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మరీ బాగోదు. ఇందులో మనము ఇంతకుముందు పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకోవాలండి. నేను చేత్తోటే కలుపుకుంటున్నానండి. చేతులు నీట్గా కడుక్కొని చేత్తో కలుపుకోవాలి, ఎందుకంటే మనం స్పూన్తో కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా కలవదండి. అందుకని తగినన్ని ఆనియన్స్, అంటే మేము ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు నేనైతే ఒక 1 నుండి 1.5 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. అలాగే ఒక కొంచెం బియ్యపిండి, 2-3 స్పూన్స్ మనకు బియ్యపిండి పడుతుంది. ఇవన్నీ వేసేసి కలుపుకోవాలండి. ఇప్పుడు మనము అదంతా కలిపి పెట్టుకున్న తర్వాత అండి ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక మీకు ఇగో ఇలా ఇలా అండి నీట్గా గుండ్రంగా వచ్చేలాగా చూసుకొని, మధ్యలో హోల్ ఎందుకు పెడతామంటే మొత్తం మధ్యలో కూడా ఉడుకుతుందండి. హోల్ పెట్టుకోకపోతే అది ఉడకదు. ఇదిగోండి, ఇలా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేపేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి స్వీట్ కార్న్ రెడీ అయిపోయాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టొచ్చండి. చాలా చాలా బాగుంటాయి. అలా thank you. Please like, share and subscribe our channel.